Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ siddu jonnalagadda నియా నటించిన తెలుసు కదా సైన్మా రివ్యూ. మనకు తెలుసు కదా, స్టార్ బాయ్ జొన్నలంగడ్డ నియా స్టార్ అయిపోవాలని బాగా ట్రై చేస్తున్నాడని. ఆ అర్జెన్సీలోనే ఆ మధ్య కంగారులో కక్ అనే పేడలో కాలేశాడు. ఇక ఇప్పుడు ఈ తెలుసు కదా సంగతి ఏంటో చూద్దాం పదండి. తెలుసు కదా అనే టైటిల్ చూడగానే ఇదేదో మనకు తెలిసే ఉంటుందిలే అనే కాన్ఫిడెన్స్తో థియేటర్లోనికి వెళ్ళారు మన ట్రేడ్ పండితులు. ఇక ఆ కథా కమామీషు ఆ విశేషాల్లోకి వెళ్తే ఇదొక దరిద్రపు కొట్టు గబ్బు ఈ స్టోరీ అన్నమాట. పేపర్ మీద రాసుకున్నప్పుడే కంపు కొట్టింటుంది. అట్లాంటి దాన్ని ఇలా తెర మీదకు తెచ్చారంటే నిజంగా వీళ్లకు నోబెల్ శాంతి బహుమతులు ఇచ్చేయచ్చు అన్నమాట. అయినా సరే లోన ఏముందో చెప్పాల్సిందే అంటారా? అయితే ముక్కు మూసుకొని పదండి. అనగనగా ఒక వీరో అన్నయ్య ఉంటాడనమాట. ఆయనే మన జొన్నలంగడ్డ అన్నయ్య. ఇక రేసు గుర్రం లాంటి మన అన్నయ్యకి ఫస్ట్ ఆఫ్ హీరోయిన్గా పందెంకోడి లాంటి కేజీఎఫ్ శ్రీనిధి శెట్టి అక్కియా దొరుకుతుంది. ఇక అగ్గిపుల్ల పెట్రోల్ లాంటి వీళ్ళిద్దరూ ఎప్పుడు రొమాన్సింగ్కి గంట కొట్టినా తెరలు అంటుకుంటూ పోతూ ఉంటాయన్నమాట. ఇంత గాఢంగా చూపెట్టాక జనరల్గా వీరో అనియాకి ఈ రిపీటెడ్ సీన్స్ బోర్ కొట్టేసి హీరోయిన్ అక్కియాని వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలి. అప్పుడు హీరోయిన్ అక్కియా విరహ వేదనలో మనల్ని ఏడిపించేసేయాలి. అది తెలుగు సైన్మా ఫార్ములా అంటే. కానీ దాన్ని బ్రేక్ చేసి షేక్ చేసేయాలని కంకణాలు కట్టేసుకున్న మన టాలెంటెడ్ డైరెక్టర్ అక్కియా క్యారెక్టర్స్ని జస్ట్ రివర్స్ చేసేసిందనమాట. అగ్గిబరాటా లాంటి వీరో అన్నయ్యతో బాగా ఎంజాయ్ your self చేసిన అక్కియాకి వీరో అన్నయ్య బాగా బోర్ కొట్టేస్తాడు. వీరో అన్నయ్య ఏమో మనం పెళ్లి చేసుకుందాం, ఫ్యామిలీస్ పెట్టేద్దాం, పిల్లకాయల్స్ని కనేద్దాం అని కలిసుందాం రా సినిమాలో వెంకీ మామల ఫోర్స్ చేస్తూ ఉంటే, వీరో అక్కియా ఏమో ఎహే షీ నేను ఫ్యామిలీ మెటీరియలే కాదు, కావాలంటే నువ్వు చేసుకో ఎవరినైనా, నేను అప్పటికి కూడా నీకు లైట్ హౌస్లా ఉంటాను అని ఎరైటీ స్టేట్మెంట్ ఇచ్చి మనకు షాక్ ఇత్తదనమాట. ఇక ప్రజెంట్ టెన్స్లో ప్యారలల్గా ఫెల్లంగా కనిపిస్తున్న మెయిన్ హీరోయిన్ అయిన రాశి ఖన్నా కియాకి పిల్లకాయ పుట్టరు అని యశోద హాస్పిటల్స్లో ఆర్ఎంపీ డాక్టర్స్ చెప్పేయడంతో what the ఫనస్కాయ్ అనుకుంటాడు మన వీరో అన్నయ్య. ఇక ఈ క్లిష్ట పరిస్థితుల్లో సరోగసీనే మార్గం అనుకున్న తర్వాత ఆ సరోగసీ మదర్గా అదే హాస్పిటల్ డాక్టర్ అయిన జొన్నలంగడ్డ అన్నయ్య ఫస్ట్ లవర్ అయిన సెకండ్ హీరోయిన్ అకియా ఒప్పేసుకుందనే దరిద్రపు ట్విస్ట్ దగ్గర ఇంటర్వెల్ కార్డు పడేస్తుంది మన టాలెంటెడ్ డైరెక్టర్ అకియా. తూ మా మొహాల మీద కాకి రట్టయ్యా, ఇదేం ఎంటర్టైనర్ రా స్వామి అని కేరింతలు కొడుతూ వెళ్ళి పాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకొని సెకండ్ హాఫ్ కోసం కొలబడతాం అన్నమాట. ఇక మ్యూజిక్ స్టార్ట్ అన్నట్టు ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్ పేరుతో ఆ కియా పెట్టే హింసకి ఆ బాధుడికి మనకు ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందన్నమాట. ఇక మనం ఆ పురిటి నొప్పులతోనే సైన్మాని హ్యాపీస్గా ఆస్వాదిస్తూ ఉంటాం అన్నమాట కామెడీగా. హీరోయిన్ అకియాకి డెలివరీ అయిపోతే సైన్మా అయిపోద్ది అనే సీక్రెట్ మనకు రివీల్ అయిపోవడంతో అకియా డెలివరీ డేట్ ఎప్పుడా అని ఎదురు సుత్తా కూకుంటాం. ఇక డైరెక్టర్ అకియా పెట్టే టార్చర్ అంతకంతకు శృతి మించుతూ వెళ్ళిపోతూ ఉండడంతో క్లైమాక్స్ ఏమో కానీ సెకండ్ హీరోయిన్ అకియా కంటే ముందు మనకే డెలివరీ అయిపోద్దేమో అనే టెన్షన్ అయితే అస్తమానం వేధిస్తూ వెంటాడుతూనే ఉంటుందని చెప్పక తప్పదు. అంత నరకయాతన నడుమ అకియా హాస్పిటల్లో డెలివరీకి అడ్మిట్ అవ్వగానే మనకు పండంటి బిడ్డ పుట్టినంతగా రిలీఫ్ అవుతాం. ఇక అకియాకి డెలివరీ అవ్వగానే సాల్రా నాయన ఈ జీవితానికి అనుకుంటూ మనమే నిజమైన డెలివరీ పేషెంట్ల రోడ్డుపైకి నీరసంగా వచ్చి ఆటోకి అడ్డంగా పడి ఇంట్లో వచ్చి పడతామన్నమాట. అది క్లుప్తంగా తెలుసు కదా సైన్మా కథా విశేషాలు. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే వీరో సిద్ధు జొన్నలగడ్డ అన్నయ్యకి ఏం నచ్చి ఈ స్క్రిప్ట్ ఓకే చేసుకున్నాడో అన్నయ్యకే తెలియాలి. లెజెండ్ శరవణన్ అంకుల్కి వినిపించినా కూడా పేపర్స్ని పరాపరా సింపేసే అంత గొప్ప స్క్రిప్ట్ జొన్నలగడ్డ అన్నయ్యకి ఎలా నచ్చిందో మరి. ఇక పెర్ఫార్మెన్స్ కూడా ఏదో యాటిట్యూడ్ స్టార్లా చేయాలనుకున్నాడు, కానీ స్క్రిప్ట్ సహకరించకపోవడంతో అన్నయ్య చేసిందంతా అతిలా అనిపిస్తుందే తప్ప కన్విన్సింగ్గా అస్సలు అనిపించదనమాట. ఇక ఫస్ట్ హీరోయిన్ రాశి ఖన్నా అకియా విషయానికి వస్తే ఆఫర్స్ లేకుంటే ఇట్లాంటి విషయం లేని క్యారెక్టర్స్ని ఓకే చేస్తారని మనకు కూడా తెలుసు. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఏం చేస్తుందో ఎందుకు చేస్తుందో ఆమెకి క్లారిటీ లేదు, చూసే మనకి క్లారిటీ లేదనమాట. ఇక సెకండ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి అకియా విషయానికి వస్తే ఇప్పుడప్పుడే ఈ వంటలక్క క్యారెక్టర్స్ ఏమిటి కకియా అని నిలదీయాలనిపిస్తుంది. ఏడిస్తే ఏడిసినట్టుండే ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తే అర్జెంటుగా థియేటర్ నుంచి వాకౌట్ చేయాలనిపిస్తుంది. ఇక ఎడారిలో ఓయాసిస్లా మనకి అంతో ఇంతో ఆదుకున్నదైతే వైవా హర్ష అనియా అనే చెప్పాలి. ఫర్ the first time హీరోని కూడా ఒక సైడ్ కిక్ క్యారెక్టర్ డామినేట్ చేసేసి ఆడియన్స్కి రిలీఫ్ ఇచ్చిందంటే అది అతిశయోక్తి కాదని చెప్పుకోవాలి. ఇక ఫైనల్గా captain of the ship director Neeraja Kona Akkiya విషయానికి వస్తే సైన్మా బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల సైన్మా అవకాశాలు అయితే వస్తాయేమో కానీ మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసే హక్కు మాత్రం రాదు అని గట్టిగా నినదించి చెప్పాలనిపిస్తుంది. ఇక ఫైనల్గా తెలుసు కదా అని అన్నారని ఎల్లి మోసపోకండి, ఏమీ తెలియనట్టే కామ్గా ఉండండి అని హెచ్చరిస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.